అందరికీ నమస్కారం. నమః సర్వేభ్యః శ్రీ గురుభ్యో నమః. విశ్వ విజ్ఞానం, విశ్వతోముఖ విజ్ఞానం అన్న ఈ సంభాషణ పరంపరకు స్వాగతం. ఇందులో మనము విశ్వ విశ్వతోముఖమైన విజ్ఞానాన్ని పరిచయం చేసుకోబోతున్నాము. ఈ విజ్ఞానం గురించి చాలా ఉన్నత స్థాయిలో మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. కానీ ఇందులో ఉన్న పరిభాషను పరిచయం చేసుకోకపోతే మనకు ఇందులో ఉన్న విషయాలు అర్థం కావడం చాలా కష్టం. అందుకనే సనాతన ధర్మం అన్నా, హిందూ అన్నా, విశ్వ విశ్వతోముఖ జ్ఞానం అన్న అవగాహన మనకు ముందుగా కలగాలి. ముందుగా ఇక్కడ ఏ విషయాలు చర్చిస్తాము, ఏ విషయాలు చర్చించబోము అన్న విషయాన్ని ఒక్కసారిగా పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇక్కడ రంగులు ఉండవు, హంగులు ఉండవు. ఇక్కడ వెనక నుంచి ముందు నుంచి అక్షరాలు లేదంటే రంగురంగుల చిత్రాలు, చిత్రపటాలు ఉండవు. ఇది శ్రవణ యజ్ఞం. ఇక్కడ మనం మాట్లాడుకునే విషయాలు ఎవరిని కించపరిచే విధంగాను, ఎవరిని తప్పుబట్టే విధంగాను, ఎవరిని దోషులుగా, మనల్ని కూడా ఎవరికి వారు దోషులుగా నిలబెట్టే ప్రయత్నము కాదు. మరి ఇది ఏమిటి అంటే, ఇది జ్ఞానాన్ని మనము కలిసి ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు సహవీర్యం కరవావహై అంటూ నేర్చుకునే ఒక చిన్ని ప్రయత్నమే. ఎందుకంటే మర్యాదపూర్వకమైన సంభాషణ, సరళ భాషలో పదాలను, కొన్ని విషయాలను మనకు మనం జీర్ణం చేసుకుంటూ మనతో పాటు కుటుంబంలో నలుగురికి, సమాజంలో నలుగురికి కూడా పంచుకునే విధంగా విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీలైనంత వరకు కూడా ఈ సంభాషణ పరంపరలో యథాశక్తి తెలుగులో మాట్లాడడానికే ప్రయత్నిస్తాము. దీనికే ఆంగ్ల అనుబంధంగా ఒక ఆంగ్ల సిరీస్ కూడా జరుగుతోంది కాబట్టి ఒకవేళ భాషా పరిమితులు ఉన్న వాళ్ళు అటువైపు కూడా వెళ్ళి కొంచెం పరిశీలన చేయవచ్చు. మాతృభాషను నేర్చుకోవడానికి, మాతృభాషను ప్రోత్సహించడానికి, మాతృభాషలో సంభాషించడానికి మనం చేస్తున్న ఒక చిన్ని ప్రయత్నం అని కూడా తెలుసుకోవచ్చు. తెలుగు, ఆంగ్ల భాషలతో మొదలుపెట్టి ఇంకొన్ని భాషలకు కూడా ఇది విస్తరింపచేయాలి అన్న మా చిన్ని ప్రయత్నాన్ని మీరందరూ కూడా సహృదయంతో ప్రోత్సహించి ఎక్కడైనా తప్పులు, చేర్పులు, కూర్పులు ఉంటే సహృదయంతో సూచించి ఇది మనదిగా మీరందరూ భావించి ముందుకు తీసుకెళ్లాలని మనవి చేస్తున్నాము. ముఖ్యంగా ఇది విశ్వజ్ఞానం, విశ్వతోముఖ జ్ఞానం. విశ్వం అంటే ఏంటి అన్న నిర్వచనాన్ని మనం చూస్తాము. విశ్వతోముఖం అంటే ఇక్కడ ఇది వర్తిస్తుంది, అది వర్తించదు అనకుండా ఇక్కడ నేర్చుకున్న విషయాలు అన్నిటా, అన్ని చోట్ల, అందరికీ జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ఆశ్రమంలో ఉన్నా, విద్యార్థి దశలో ఉన్నా, గృహస్థుగా ఉన్నా, తర్వాత పదవీ విరమణ తర్వాత, ఇలా ఏ కాలానికైనా, ఏ మనోస్థితికైనా, ఏ శారీరక స్థితికైనా కూడా ఉపయోగపడే జ్ఞానం కాబట్టి దీన్ని విశ్వతోముఖ జ్ఞానంగా అభివర్ణించడం ఇక్కడ జరుగుతోంది. ఇది ఎలా ఉంటుంది ఈ జ్ఞానం అంటే ప్రకట విద్య, గుహ్య విద్య అని రెండు విధాలుగా దీన్ని విభజించడం జరుగుతుంది. ప్రకట విద్య అంటే ఇంద్రియ గ్రాహ్యం, అంటే మనం చెవులతో వినడం, కంటితో చూడడం, వాసన ద్వారా, రుచి ద్వారా, స్పర్శ ద్వారా తెలుసుకోగలం. కానీ ఈ జ్ఞానంలో చాలా గుహ్యంగా ఉంటుంది. అంటే ఇంద్రియ అతీతమైన జ్ఞానం. దీనినే గుహ్య, గుహ్యతర, గుహ్యతమలుగా కూడా విభజించడం జరిగింది. కాబట్టి ఇంద్రియ అగ్రాహ్యం అంటే ఇంద్రియాలతో కాకుండా ఇంద్రియాతీతమైన శక్తితో మాత్రమే తెలుసుకునే జ్ఞానాన్ని ఇంద్రియాలతో చూస్తూ ఇది సరిగ్గా లేదు అన్న భావనలో మనం ఉన్నాము. ఈ అపోహలను మనం తొలగించుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇంకొకటి, ఈ విద్య ఏ విధంగా మన దగ్గరికి వస్తోంది, లేదంటే మనకు ఏ విధంగా బోధింపబడుతోంది అంటే ఈ విద్య మూడు విధాలుగా బోధించడం జరుగుతోంది. రాజావత్ బోధయే, మిత్రావత్ బోధయేత్, కాంతావత్ బోధయేత్ అంటారు. రాజు అంటే శాసనంలా ఇలా చెయ్యాలి, ఇలా చేస్తే నీకు మంచిది, ఇలా చేయకపోతే నీకు మంచిది కాదు. మిత్రావత్ బోధయేత్, మిత్రుడు. సుహృత్ సంహిత అంటారు. అంటే నీ మంచిని కోరేవారు నీకు ఎలా దానిని అర్థమయ్యేటట్లు చెప్తారో అలా చెప్తుంది. కాంతావత్ బోధయేత్, కావ్యంగా అంటే దాంట్లో రమణీయతను జోడించి చెబుతుంది. చెప్పే విషయం ఒకటే అయినా కూడా ఈ మూడు విధాలుగా ఈనాటికి కూడా మన నిత్య జీవితంలో మనం ఎక్కడ పనిచేస్తున్నా కూడా మన కార్యాలయాలలో కూడా ఈ విధమైన సంభాషణ, ఈ విధమైన బోధన, ఈ విధమైన తెలివితేటలు అవసరమే. ఎందుకంటే మనం ఒక విషయాన్ని చెప్తున్నామంటే ఎవరికి ఏ విధంగా చెప్తే వాళ్ళకు చేరుతుంది అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోలేకపోతే ఆ విషయంలోని సారాన్ని వారికి చేరే విధంగా మనం చేర్చడంలో విఫలమవుతాము. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనదిగా గమనించాలి. ముఖ్యంగా మనము పురాణాలు, ఇతిహాసాలు అన్న విషయానికి వచ్చేసరికి ఇవి ఏదో కథలుగా చూడడమే తప్ప మన ఆధునిక జీవితానికి ఇవి ఏమాత్రము ఉపయోగపడవు అన్న భావనలో ఎలా చేరామో మనకు తెలియదు. దానిని గురించి కూలంకషంగా మనము ఆలోచించే పరిస్థితి లేదు. గత పాతికేళ్లుగా మేము చేస్తున్న అభ్యాసము, గురువుల కృప ద్వారా మేము నేర్చుకున్న కొంత విషయాన్ని నలుగురితోనూ పంచుకోవాలి అని మేము చేస్తున్న ఈ చిన్ని ప్రయత్నమే. మనం కలిసి నేర్చుకుంటున్నాము అని చెప్పాను. కాబట్టి మీ సలహాలు, సూచనలు తెలియజేస్తూ ప్రశ్నలు కూడా సంధించాలి. ఎందుకంటే సనాతన ధర్మం అంటున్నాము, దాన్ని సరళమైన భాషలో భావితరాలకు హిందూ అంటే ఏంటి, ఏ విధంగా జీవించేవాడు గర్వంగా నేను హిందువును అని చెప్పుకోగలరు, అలా మనం జీవిస్తున్నామా, ఈ జీవన విధానానికి స్ఫూర్తి ఏమిటి, అలా జీవిస్తూ మనము మనకు మనము స్ఫూర్తి కలిగించుకుంటూ నలుగురికి స్ఫూర్తిదాయకంగా జీవించగలుగుతున్నామా అన్న విషయాన్ని ఆలోచించాలి. పిల్లలు రామాయణం నేను ఎందుకు చదవాలి, నాకు నా జీవితంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నేను విద్యార్థిగా ఉన్నాను, లేదంటే ఉద్యోగ అన్వేషణలో ఉన్నాను, లేదంటే ఉద్యోగ పురోగ ఉద్యోగ అభివృద్ధి, ఉద్యోగంలో పై మెట్టుకు ఎక్కాలి అనుకుంటున్నాను. వీటికి రామాయణం ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ప్రస్తుతం చాలా తక్కువ మంది మాత్రమే సమాధానం చెప్పగలరు. గురువుల కృప ద్వారా ఆ విషయాలు తెలుసుకోవడం ద్వారా ఒక్క ఉదాహరణ తీసుకున్నామంటే మనము ఇప్పటికీ మన మనసులో ఉన్న భావాలను మన ముఖం, కళ్ళు, మన లలాటం, మన భ్రూ ఇవన్నీ కూడా తెలియజేస్తాయి అంటాము. రామాయణంలో హనుమంతుడు రామలక్ష్మణులను మొదటిసారి కలిసినప్పుడు అద్భుతమైన శ్లోకాలు చెప్తారు. వాటి గురించి మళ్ళీ మనం విస్తారంగా గమనిద్దాము. అలా చెప్పిన హనుమంతుని చూసి రాముల వారు చాలా సంతోషిస్తారు. వాక్యజ్ఞ అంటారు, వాక్య కోవిదుడు అంటారు. ఇలా మాట్లాడగలిగేవారు లక్ష్మణ మనతో ఉంటే, మన పక్క ఉంటే, ఇటువంటి వారిని మనము దూతగా పంపిస్తే శత్రువు కూడా మిత్రువుగా మారడా అంటారు. ఇలా చెప్పడమే కాదు, ఆయన చెప్తున్నప్పుడు ఆయన శరీరాన్ని రాముడు ఏ విధంగా గమనిస్తాడు, రాముడి గురించి మనం నేర్చుకోవాల్సింది, రాముడి నుంచి నేర్చుకోవాల్సింది అలా గమనించి ఒక మనిషిని తెలుసుకోవడానికి కావలసిన శక్తిని. సో రాముడు అంటాడు, లక్ష్మణ హనుమంతుని చూడు, నముఖేర్నేత్రయోర్వాపి లలాటే చ భ్రువోస్తదా అన్యేష్వపి చ గాత్రేషు దోషః సంవిదితః క్వచిత్. ఒక్క దోషం కూడా లేదు. ఆంగ్లంలో చెప్తున్నప్పుడు అన్నాను బాడీ లాంగ్వేజ్ అని. అలా శరీరం ఏ విధంగా స్పందిస్తోంది అని ఇది ఇంకొకసారి కూడా విశేషంగా మనము స్పృశిద్దాము. ఒక్కొక్క విషయాన్ని తీసుకుని ఇలా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. గత రెండు నెలలుగా విశేషంగా విశ్వవ్యాప్తంగా మేము నిర్వహించిన ఒక చిన్న విషయ సేకరణలో, సర్వేలో చాలా అద్భుతమైన విషయాలు తెలిసాయి. మనం రామాయణాన్ని గురించి కానీ, రామాయణం విశ్వ విశ్వతోముఖ జ్ఞానాన్ని అందిస్తుంది అంటే మనం తెలియట్లేదు. Mahabharat ఆన్ని గురించి చెప్తూ వ్యాసుల వారు అంటారు, ఇక్కడ లేని విషయాలు ఎక్కడా లేవు, ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి అంటారు. మరీ కొంచెం అతిశయోక్తిలాగా ఉంది అనిపిస్తుంది.
గురువుల కృప ద్వారా మేము ఆ విషయాన్ని చూసే అవకాశం కలిగినప్పుడు కవులకు కావ్యంగా, అర్థశాస్త్రం తెలిసిన వారికి ఇది సంపూర్ణ అర్థశాస్త్ర గ్రంథం. అంటే ఒక రాజ్యాన్ని ఎలా స్థాపించి అద్భుతంగా పాలించి వృద్ధి చెందే విధంగా చేయగలరు అన్న విషయాన్ని అద్భుతంగా వివరించారు. ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలేంటి, ఒక నాయకుడిగా మీరు మీ దగ్గర ఒకళ్ళు పని చేయాలన్నా, మీరు ఒకళ్ళ దగ్గర పని చేయాలన్నా ఏ విధంగా నడుచుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా చాలా విస్తారంగా రామాయణంలో, Mahabharat లో వివరింపబడ్డాయి. శాంతి అనుశాసనిక పర్మాలు ఈ సమకాలీన గా చెప్పుకునే ఎంబీఏల కంటే కూడా చాలా పెద్దది. కేస్ స్టడీ అనేది ఏదో ఒక్క విశ్వవిద్యాలయం వారు మేమే తెచ్చాము అంటుంటారు, కానీ ప్రతి విషయాన్ని అద్భుతంగా, రమణీయంగా, హృదయంగా మనకు తెలిసే విధంగా చెప్పడంలో కథలు, కథాపాత్ర ద్వారా చెబుతూ చెబుతూ ఆ కథలలో మిమ్మల్ని మీరు ఎలా లీనం చేసుకోవాలి అన్న విషయాన్ని అద్భుతంగా వివరించే పురాణ ఇతిహాసాలను మనం జ్ఞాన కోశాలుగా చూడడం మర్చిపోయాము. తిరిగి ఇంకొకసారి ఆ మార్గంలో వెళ్దాము, కలిసి వెళదాము. ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ ఒక్క విషయాన్ని పది మందితో పంచుకుంటూ ఇలా. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఒక సనాతన ధర్మం అన్న పదాన్ని తీసుకొని సరళమైన భాషలో మనకు మనం సంతృప్తిగా ఒక సమాధానాన్ని తెలుసుకోవడం, ఇంకొకరికి చెప్పగలడం, అది సూచించే జీవన విధానాన్ని మనం అనుసరించడం, అలా స్ఫూర్తి నింపే జీవన విధానం ప్రపంచానికి అవసరం. ఎందుకంటే ఎవరో చూస్తున్నప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నావు అన్నది కాదు, మనస వాచ కర్మణ ఎప్పుడు చట్టానికి, మనస్సాక్షికి, ధర్మానికి కట్టుబడి ఉంటాను అన్నవాడే హిందువు, అన్నవాడే సనాతని. అలా జీవించగలిగే శక్తి, జ్ఞానాన్ని మనం సంపాదిస్తూ జీవిస్తూ నలుగురికి స్ఫూర్తిగా, నలుగురికి తెలిసే విధంగా ఈ జ్ఞానాన్ని పంచుకోవాలి. అప్పుడు నిజమైన విశ్వ విశ్వతోముఖ జ్ఞానాన్ని అధ్యయనం చేస్తున్నాము అన్న తృప్తి మనకుంటుంది. కాబట్టి ఈ చిన్ని ప్రయత్నాన్ని మీరు మనస్ఫూర్తిగా ప్రోత్సహించి నలుగురితో ఈ ప్రయత్నాన్ని పంచుకోండి. ఈ శృంఖలలో ఒక్కొక్క చిన్న విషయాన్ని తీసుకొని దాన్ని ఒక పది నిమిషాల పాటు మాట్లాడుకోవడం జరుగుతుంది. దాని తర్వాత అందులో వచ్చిన ప్రశ్నలు, సందేహాలకు కూడా ఈ అంతర్జాల ముఖంగానే సమాధానము చెప్తాము. లేదు, మీ సంభాషణ సమూహంలో మమ్మల్ని వచ్చి పాల్గొ పంచుకోమన్నా కూడా మీ దగ్గర నుంచి నేర్చుకోవడానికి, మీతో పంచుకోవడానికి కూడా, ఎందుకంటే ముఖ్యంగా ఈ విధమైన చర్చలు జరగాలి అన్న ఉద్దేశంతో ఇది మొదలెట్టింది. ఎందుకంటే మేము మొదలెట్టిన ఈ సమాచార సేకరణలో అందరూ ఇదే కోరారు. మీరు అడిగే ప్రశ్నలు చాలా బాగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి ఇదే, కానీ ఇక్కడ నుంచి మనం తదుపరి పై మెట్టు ఎలా ఎక్కాలి, దీనికి ఏదో ఒకటి అంతర్జాల మార్గంగా ఈ ఈ విధంగా ఈ మాధ్యమ మూలంగా అయినా కూడా మొదలు పెట్టండి. దాని తర్వాత కొంత పరిచయం అయితే అనేక మార్గాలు, అనేక సదుపాయాలు నేర్చుకోవడానికి మాతృభాషనైనా సంస్కృతాన్నైనా ఈ జ్ఞానాన్ని అధ్యయనం చేయడానికైనా ఉన్నాయి. ఆ మార్గాలను మనం తెలుసుకుంటూ వాటి విషయాలు చర్చిస్తూ ప్రయాణం కలిసి సాగిద్దాము. అందరికీ నమస్కారం. నమో నమః.